Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. అలాగే స్నాక్స్ రెసిపీ కూడా. దీన్ని ఎప్పుడైనా కానీ మనం చేసుకొని తీసుకోవచ్చండి. అలాగే లంచ్ బాక్స్లో కూడా మనం ఇలాగ చేసుకుని రొట్టె తీసుకొని వెళ్ళొచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. మనకు చల్లారిపోయిన తర్వాత కూడా గట్టి పడుకోకుండా ఎంతో రుచిగా ఉంటాయండి ఈ సగ్గుబియ్యం రొట్టెలు. కొత్తగా ఇలాగ చేసి పెట్టండి, పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టపడతారండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఎప్పుడూ ఒకలా కాకుండా కొంచెం కొత్తగా ఇలాగ సగ్గుబియ్యంతో రొట్టెలు చేసుకున్నారనుకోండి, ఎంతో టేస్టీగా ఉంటాయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు కూడా సగ్గుబియ్యం తీసుకున్నానండి. కొంచెం మీడియం సైజుగా ఉన్న సగ్గుబియ్యం తీసుకొని ఇక ఇప్పుడు దీనిలోకి వాటర్ యాడ్ చేస్తున్నానండి. వాటర్ వేసుకున్న తర్వాత వీటిని 3-4 టైమ్స్ వరకు కూడా శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఇలాగ వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతోటి వాటర్ వేసుకోవాలండి. ఇలాగ వాటర్ యాడ్ చేసుకుని మనం ఒక హాఫ్ అన్ అవర్ వరకు కూడా ఈ సగ్గుబియ్యాన్ని నాననివ్వాలి. ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లోకి ఒక కప్పు వరకు కూడా పల్లీలను తీసుకుంటున్నానండి. ఇలాగ పల్లీలను వేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఇలాగ కలుపుకుంటూ మనం పల్లీలను వేయించుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు పల్లీలు చక్కగా వేగిపోయాయండి. ఇక ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుని కొంచెంసేపు చల్లారనిద్దాము. ఇక ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని దానిలోకి వేయించి పెట్టుకున్న పల్లీలను వేసుకుని దీంట్లోకి ఒక 3 వరకు కూడా గ్రీన్ చిల్లీని సగానికి తుంపేసి వేసానండి. అలాగే ఒక 2 వెల్లుల్లి, వీటితో పాటు కొంచెం జీలకర్ర వేసుకుని ఇక ఇప్పుడు మనం వీటిని గ్రైండ్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇంకో సైడు సగ్గుబియ్యం ఒకసారి చూసుకుందామండి. చూస్తున్నారు కదా, మనకు సగ్గుబియ్యం చక్కగా నానిపోయింది. ఇక దీనిలోని వాటర్ కూడా మొత్తం డ్రై అయిపోయాయండి. ఒక హాఫ్ అన్ అవర్లో చక్కగా నానిపోయాయి. ఇక ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలండి ఈ సగ్గుబియ్యాన్ని. ఇలాగ వేసుకున్న తర్వాత దీంట్లోకి ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఈ పల్లీల పొడి, ఇక ఇది కూడా వేసుకోవాలండి. ఇది మరీ మెత్తగా ఉండాల్సిన అవసరం లేదండి, కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది వేసుకోవటం వల్ల మరింత టేస్టీగా ఉంటాయండి మనం చేసుకునే ఈ సగ్గుబియ్యం రొట్టె. దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే రుచికి సరిపడా కారం వేసుకోవాలండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని వీటితో పాటు వరిపిండిని వేస్తున్నానండి, బియ్యం పిండిని బైండింగ్ కోసం అనేసి వేసుకొని ఒకసారి మొత్తం కూడా చేతితోటి కొంచెం గట్టిగా నొక్కుతూ మనం కలుపుకోవాలండి పిండి మొత్తాన్ని కూడా. ఇక్కడ నేను వాటర్ ఏమీ యూజ్ చేయట్లేదండి.
వాటర్ ఏమీ యూజ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఇలాగ మొత్తం కూడా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ వరకు కూడా నేను పెరుగును వేస్తున్నానండి. ఇలాగ పెరుగు కూడా వేసుకుని మరొకసారి మనం మంచిగా మొత్తం చేతితోటి కలుపుకోవాలి. ఇలాగ మనం పెరుగు కూడా వేసుకోవటం వల్ల మనకు మెత్తగా వస్తాయండి మనం చేసే ఈ సగ్గుబియ్యం రొట్టెలు. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు చక్కగా పిండి మొత్తం కూడా మంచిగా కలిసిందండి. ఇలాగ మనకు పిండి సాఫ్ట్గా మంచిగా కలుపుకోవటం వల్ల మనకు మనం చేసే ఈ రొట్టె కూడా చాలా రుచిగా మంచిగా వస్తాయండి సాఫ్ట్గా. ఇక ఇప్పుడు మనం పిండిని కొంచెం తీసుకుందాము. కొంచెం బిగ్ సైజ్ బాల్ అంత సైజులో మనం తీసుకుందామండి. ఈ పిండిని తీసుకొని ఇలాగ మనం చేతితోటి రౌండ్గా చేసుకోవాలి. ఇక ఇప్పుడు మనం లైట్గా నేను పిండిని స్ప్రెడ్ చేసి దాని మీద చేస్తున్నానండి. ఇలాగ వరిపిండిని కొంచెం తీసుకొని ఇలాగ వరిపిండిని వేసుకొని దాని మీద ఈ బాల్ పెట్టేసుకొని చక్కగా చేతితోటి క్రాక్స్ ఏమీ లేకుండా నొక్కుకుంటూ చేసుకోవాలండి. మరీ పల్చగా ఉండకూడదు, అలానే మరీ మందంగా కూడా ఉండకూడదండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలాగ మనం చేసుకుంటే చక్కగా మనకు రొట్టె అనేది మంచిగా వస్తుంది. క్రాక్స్ ఏమీ లేకుండా చూసుకోవాలండి. ఇలాగ ఉండాలి. ఇలా ఉంటే మనకు చాలా మంచిగా వస్తుందండి. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి మనం లైట్గా ఆయిల్ వేసుకొని ఆయిల్ మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇక ఇప్పుడు మనం చేసిన ఈ రొట్టె వేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం రొట్టెను చక్కగా రెండు వైపులా కూడా మంచిగా కాల్చుకోవాలండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది, అంతేకాని లోపల పచ్చిగా ఉంటుందండి. అందుకోసం అనేసి లో ఫ్లేమ్లోనే పెట్టుకొని నిదానంగా చేసుకోవాలి. ఈ రెండు వైపులా కూడా మంచిగా కాల్చుకోవాలి. ఇది రెడీ అవుతూ ఉన్నప్పుడు ఇంకో సైడు మనం మరొక రొట్టెను చేసుకుందామండి. ఇలా చేసి పెట్టారంటే పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టపడతారండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇక ఇంకొక రొట్టె కూడా చక్కగా రెడీ అయిపోయిందండి. ఇది కూడా రెండు వైపులా కూడా చక్కగా మంచిగా కాలింది. ఇక ఇప్పుడు తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవటమేనండి. దీన్ని ఇలాగ ఏదైనా చట్నీతోటి తినచ్చు, లేకపోతే ఇలాగ డైరెక్ట్గానైనా తీసుకోవచ్చండి, చాలా రుచిగా ఉంటుంది. అలాగే మనం ఇంకొక రొట్టెను వేసుకుందామండి. వేసుకొని పైన లైట్గా మనం ఆయిల్ అప్లై చేసుకుందాము. చక్కగా ఆయిల్ ఏమీ లేకుండా మనకు బ్రేక్ఫాస్ట్ రెడీ అవుతూ ఉందండి.
ఇలాగ రెండు వైపులా కూడా కాల్చుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటమేనండి. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే తెలుస్తుంది చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇవి చక్కగా చల్లారిన తర్వాత కూడా గట్టి పడుకోకుండా చాలా బాగుంటాయండి. మనం ఏ టైంలోనైనా కానీ తీసుకోవచ్చు వీటిని. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మీరు కూడా ఇలాగ ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.